ఒక దేవుడి మొక్కు తీర్చుకోవడం కోసం జగదీశ్వరి కుటుంబం మొత్తం ఊరు వెళ్ళి ఆ గుడిలో మొక్కు తీర్చుకోవాలనుకుంటారు. అదే విషయం అందరితో చెప్తూ ఉంటుంది జగదీశ్వరి. శ్యామల, రేపు ఉదయాన్నే అందరం బయలుదేరాలి. ఆ గుడిలో మొక్కులవన్నీ చెల్లించుకొని రావటానికి 2 రోజులు పడుతుంది. అందరూ రెడీగా ఉన్నారా మీ ప్రయాణానికి అని అనడంతో శాలిని, ఆ అత్తయ్య, నేను ఆయన రెడీగానే ఉన్నాము, ఆల్రెడీ లగేజీ మొత్తం ప్యాక్ చేశాను అని అంటుంది. శృతి, కామాక్షి వాళ్ళు కూడా అవును అవును జగదీశ్వరి, మేము కూడా సిద్ధంగానే ఉన్నాము. ఈ మొక్కు ఎప్పటి నుంచో తీర్చుకోవాలనుకుంటున్నాం కదా, కానీ ఇన్నాళ్ళకి కుదిరింది, మేం కూడా రెడీగానే ఉన్నాము అని అనగానే శ్యామల, వదినా చూడు జగదీశ్వరి, మీరు వెళ్ళండి, మీరు మొక్కులు తీర్చుకొని రండి, నేను ఇప్పుడు రాను అని అంటుంది. తెలుసు శ్యామల, నీకున్న అనారోగ్య సమస్య వల్ల నువ్వు ఏ ఊరు వెళ్ళలేవు, ఎక్కడికి ప్రయాణాలు చేయలేవు, అందుకనే నీకు తోడుగా మనుషుల్ని కూడా నేను ఇక్కడ ఉంచుతున్నాను అని అంటే జగదీశ్వరి, అందరూ అక్కర్లేదు, నాకు చంద్రకళ ఉంటే చాలు అని అనగానే, అవును నేను కూడా అదే అనుకుంటున్నాను, ఎలాగో విరాట్ కూడా ఇప్పుడు ఊరు రావటం కుదరదు, కొన్ని మీటింగ్స్ ఉండటం వల్ల అక్కడ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి కాబట్టే విరాట్ చంద్రకళ ఉంటున్నారు, వాళ్ళతో పాటు నువ్వు కూడా ఉండిపోతావా అని అంటే జగదీశ్వరి, నాకు రావాలనే ఉంది కానీ విరాట్ చంద్రకళ చీటికి మాటికి గొడవ పడతారు. పాపం చంద్ర ఏమీ అనకపోయినా విరాట్ తన కోపం అంతా చూపిస్తాడు. ఇంట్లో ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఉంటే బాగుంటుంది కదా, అసలే కోపం ఆవేశం ఎక్కువైతే మళ్ళీ చంద్రకళని ఏదైనా తిట్టి ఇబ్బంది పెడితే కష్టం కదా, పాపం ఆ పిల్లకు మాత్రం ఎవరున్నారు, మనమే కదా అన్నీ, అందుకనే వాళ్ళని కనిపెట్టుకొని నేనుంటాను, మీరు వెళ్ళండి అని అంటుంది. ఇక అందరూ ఊరు వెళ్తారు. ఊరు వెళ్ళిన తర్వాత శ్యామలకు టిఫిన్ వడ్డిస్తుంది చంద్రకళ. ఇక టిఫిన్ తిన్న తర్వాత ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది శ్యామల. పిన్నిగారు పిన్నిగారు అంటూ చాలా కంగారు పడిపోతుంది. ఇక వెంటనే ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయడంతో ఫ్యామిలీ డాక్టర్ వస్తారు. వచ్చి ఆవిడికి ఒక అంతు చిక్కని వ్యాధి అయితే ఉంది, ఎప్పటి నుంచో తను మందులు వాడుతుంది, ఒక్కోసారి ఇలా కళ్ళు తిరిగి పడిపోయి 2 రోజుల వరకు ఆవిడ లేవలేరు, చాలా నీరసంగా నిస్సత్తువుగా ఉంటారు. ఆవిడికి ఇప్పుడు మందుల కంటే దగ్గర ఉండి బాగా చూసుకునే వాళ్ళు ఉండాలి, అదే ఆవిడికి మెయిన్ ట్రీట్మెంట్ అని చెప్పగానే ఇక చంద్రకళ షాక్ అయిపోతుంది. పిన్ని గారు ఇన్ని రోజుల నుంచి మా ఇంట్లో ఉంటున్నారు, కానీ ఒక్కరోజు కూడా నాకు ఆవిడ ఆరోగ్యం గురించి చెప్పలేదేంటి?
పాపం ఆవిడికి భర్త లేరు, పిల్లలు కూడా లేరు. ఇప్పుడేమో ఇలాంటి అరుదైన అంతు చిక్కని వ్యాధితో బాధపడుతున్నారు. ఇంట్లో ఉన్నారు కాబట్టే సరిపోయింది. అదే బయట ప్రయాణాల్లో అయితే ఇలా కళ్ళు తిరిగి పడిపోతే తన ప్రాణాలకు ఎంత ప్రమాదం అని చాలా కంగారు పడిపోతుంది. ఇంకా తర్వాత నేను తనని బాగా చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని పంపించేస్తుంది. ఇక పంపించేసి శ్యామలకి బాగా సపర్యలు చేస్తుంది. రాత్రంతా తన దగ్గరే ఉంటూ మందులు వేస్తూ టానిక్కులు వేస్తూ తను కోలుకునేటట్టు, నీరసం తగ్గేటట్టు చాలా బాగా చూస్తుంది. ఇంకా తర్వాత శ్యామల కొంచెం కోలుకుంటుంది. కోలుకుని, అమ్మ చంద్రకళ, నువ్వు రాత్రంతా నిద్రపోలేదు కదా, నా దగ్గరే ఉన్నావు కదా అని అంటుంది. అవును పిన్ని గారు, నాకు మీ దగ్గరే ఉండాలనిపించింది. మీ గురించి చెప్పాక నాకు చాలా బాధ అనిపించింది. అదేంటి పిన్ని గారు, మంచి వాళ్ళకే దేవుడు ఎప్పుడు ఇలాంటి కష్టాలు తీసుకొస్తాడు అని అంటుంది. ఇక చంద్రకళని చూసి శ్యామల, అయినా ఇంతకు ముందు నేను బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు నా గురించి నేనేమీ బాధపడడం లేదు, ఎందుకంటే నాకు కూతురుంది కదా అని అంటే, కూతురా పిన్నిగారు, ఎక్కడుంటుంది, అయినా మీకు పిల్లలు లేరు కదా అని అంటే, అయ్యో రామా, నా కూతురు నా కళ్ళ ముందే ఉంది అని అనగానే, పిన్నిగారు నన్నేనా మీరు అనేది అని అంటే, ఆ అవునమ్మా, నిన్ను చూస్తే నాకు కన్న కూతురులాగే అనిపిస్తుంది. మన ఇద్దరికి ఏ జన్మలో రక్త సంబంధం ఉందో తెలియదు, కానీ నిన్ను నా కూతురనే అనుకుంటున్నాను. నన్ను కూడా నువ్వు కన్న తల్లి అనుకుని రాత్రంతా నాకు ఎంతో సేవ చేశావు. నీ ఎంత మంచితనం ఉన్న అమ్మాయిలు ఇంతవరకు నాకెక్కడా కనిపించలేదు. నీ వయసులో ఉన్న పిల్లలకు ఆవేశం, కోపాలు అవన్నీ ఉంటాయి, కానీ ఎంతో పెద్ద తరహాగా ఆలోచిస్తావు, ఎంతో సహనం సంస్కారంతో నువ్వు ఆలోచిస్తావు. నీలాంటి ఆడపిల్ల నా కడుపున ఎందుకు పుట్టలేదు అని నాకు అనిపిస్తుంది. అయినా నేనెందుకు బాధపడతానులే, నువ్వు నా కూతురువే కదా అని అనగానే చంద్రకళ కన్నీరు పెట్టుకొని ఆవిడ్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తుంది. ఏమైంది పిచ్చి పిల్ల, ఎందుకే కన్నీళ్ళు, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, చిచ్చి ఇలా ఏడవద్దు, కళ్ళు తుడుచుకో అని అంటే, పిన్నిగారు నేను మీకో విషయం చెప్పాలి. మీరు నన్ను కూతురు అనుకుంటున్నారు, అలాంటప్పుడు కూతురు తల్లి దగ్గర దాపరికం పెట్టకూడదు కదా, కూతురు తల్లికి అబద్ధాలు చెప్పకూడదు కదా. అందుకనే నేను మీతో ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను. మీరు నన్ను కొట్టినా తిట్టినా నన్ను చివరికి బయటకు గెంటేసినా మీకు ఒక నిజం చెప్పే తీరాలనుకుంటున్నాను అని అనగానే, ఏంటి చంద్రకళ అది, ఎందుకింత బాధపడుతున్నావు, ఏంటా నిజం అని అంటే, ఆ నిజం అది వింటే మీరు తట్టుకోలేరు, కానీ మీకు అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేస్తూ మీ కళ్ళ ముందే తిరుగుతుంటే నాకు నచ్చడం లేదు. అందుకని ఈ నిజం మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఓ తల్లిగా మీరు నన్ను దండించినా తిట్టినా కూడా నేనేమీ బాధపడను, కానీ మీకు నిజం చెప్పాలని అనుకుంటున్నాను. మీ దగ్గర అబద్ధం నేను ఇంకా చెప్పలేను, నిజాన్ని దాచలేను అని అంటుంది. ఏ నిజం చంద్ర, ఏం దాచావు నువ్వు నా దగ్గర అని అంటే, పిన్ని గారు అసలేం జరిగిందంటే, కొన్నాళ్ళ క్రిందట విరాట్ ఆఫీసులో నేను జాబ్ చేయడానికి జాయిన్ అయ్యాను. అప్పుడు నా వ్యక్తిత్వం, నా నిజాయితీ నచ్చి విరాట్ నన్ను ప్రేమించాడు. కానీ విరాట్ని నేను ప్రేమించలేదు. నా ఒక అధికారిగా మాత్రమే చూశాను, ఎంతో గౌరవంగా చూశాను. కానీ విరాట్ సార్ మాత్రం నన్ను ప్రేమించారు అని అంటుంది. సారా, సార్ అంటున్నావేంటి అని అంటే, పిన్ని గారు ఆ తర్వాత మా పెదనాన్న విరాట్ నేను ప్రేమించుకుంటున్నామని భ్రమపడి నన్ను ఎంతో మందలించేవారు. కానీ విరాట్ని నేను ఎప్పుడూ ప్రేమించలేదు. ఈ విషయం మా పెదనాన్నకి ఎంత చెప్పినా అతను నమ్మలేదు. నమ్మకుండా బలవంతంగా ఒక రాక్షసుడికిచ్చి నన్ను పెళ్లి చేశారు. వాడు నరరూప రాక్షసుడు. నా మెళ్ళో తాళి కట్టింది నన్ను భారీగా చేసుకోవడానికి కాదు, నన్ను విదేశాల్లో డబ్బులకి అమ్మేసి సొమ్ము చేసుకొని వాడు సెటిల్ అవ్వడం కోసం నా మెళ్ళో పసుపు తాడు కట్టాడు. ఈ విషయం మా పెదనాన్నకి చెప్పినా ఏ రోజు అర్థం చేసుకోలేదు. పైగా నన్నే చీవాట్లు, ఎన్నో నిందారోపణలు చేసి నన్ను నరకం చూసేలా చేశారు. ప్రతిరోజు నేను నరకం అనుభవించాను. పెద్దల మాట కాదనలేక వాళ్ళ నిర్ణయానికి తల వంచినందుకు నా జీవితమే నాకు లేకుండా చేశాడు మా పెదనాన్న అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా శ్యామల. ఏంటి చంద్ర, నువ్వు చెప్తుంటే నాకే చాలా బాధగా ఉంది, నీకు అంత ఘోరం జరిగిందా అని అంటే, చెప్తాను పిన్నిగారు, అంత చెప్తాను అని అంటుంది. ఇంతకీ మీ పెదనాన్నెవరు, తన పేరేంటి అని అంటే, చెప్తాను పిన్నిగారు, ఆ వివరాలన్నీ కూడా చెబుతాను, ముందు నేను చెప్పేది వినండి అని చెప్పి అంటుంది. ఇంకా విరాట్ ఎన్నోసార్లు మా ఇంటికి వచ్చి, మీరిచ్చి పెళ్లి చేసిన వాడు ఒక రాక్షసుడు, వాడు మంచివాడు కాదు, చంద్రని ఏదైనా చేసినా చేస్తాడు, వాడిని నమ్మకండి అని ఎంత చెప్పినా వినలేదు. విరాట్ని కొట్టి గెంటేశారు. నా మెళ్ళో తాళి కట్టినవాడు నాకు విరాట్కి మధ్య ఏదో సంబంధం ఉందని పుకార్లుగా అందరినీ నమ్మించాడు. అప్పుడు మా పెదనాన్న నన్ను ఎంతో హింస పెట్టాడు. నా నిజాయితీని నేను ఎంత నిరూపించుకోవాలని ప్రయత్నించినా అందరూ నమ్మారు, కానీ మా పెదనాన్న మాత్రం నమ్మలేదు. ఆయన మూర్ఖత్వం, ఆయన పట్టుదలతో ఇంకా నన్ను ఇబ్బందులు పాలు చేశాడు. ఆ టైంలో విరాట్ నా పక్కనే ఉండి నాకు ఎంతో సాయం చేశాడు. చివరికి వాడి నిజస్వరూపం బయటపడి మా పెదనాన్న వాణ్ణి జైలుకు పంపించాడు.
ఆ తరువాత అసలు కథ మొదలైంది. ఆ తరువాత విరాట్ని నాకిచ్చి పెళ్లి చేస్తానని నన్ను మోసం చేశాడు. మరోసారి నా మనసుని మోసం చేసి మా ఇద్దరిని నమ్మించి మా ఇద్దరిని దూరం చేయాలనుకున్నాడు. మేమిద్దరం విడిపోవాలి, నా అంతట నేనుగా విరాట్ని వదులుకోవాలి అని ఎన్నో ప్రయత్నాలు వెనక చేశాడు. కానీ అవేమీ నాకు తెలియదు. తర్వాత తర్వాత మా పెదనాన్న గురించి నేను అర్థం చేసుకున్నాను. నన్ను విరాట్ని విడదీయడానికి మామయ్య గారికి యాక్సిడెంట్ కూడా చేయించాడు మా పెదనాన్న. ఆ సమయంలో ప్రేమించిన వాడు అండగా ఉండాల్సింది పోయి మా పెదనాన్నలాగే తయారయ్యాడు విరాట్ కూడా. నన్ను అవమానించడం, నన్ను బాధ పెట్టడం తను కూడా చేస్తున్నాడు. నా ప్రమేయం లేకుండా గుళ్ళో బలవంతంగా తాళి కట్టాడు. తాళి కట్టి నన్ను రోడ్డు మీద వదిలేస్తే నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు మీతో నేను చెప్పిన ఈ నిజం మామయ్య గారికి నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు అని అనగానే, అంటే వరదరాజులు మీ పెదనాన్న అని కోపంగా అడుగుతుంది శ్యామల. అవును అవును పిన్ని గారు, మా పెదనాన్నే. కానీ అలా చెప్పుకోవడానికే నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అతను చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను. నన్ను ఎవ్వరూ నమ్మడం మానేశారు. అప్పుడు నరకం అనుభవించాను, ఇప్పుడు కూడా నరకం అనుభవిస్తున్నాను. మీరు నాకు అమ్మ లాంటివారు. మీ దగ్గర నాకు నిజం దాచాలనిపించలేదు. అందుకని తప్పో ఒప్పో ఏదైనా అయింది పర్వాలేదు, కానీ మీకు మాత్రం నిజం చెప్పాలనుకున్నాను. ఇప్పుడు చెప్పండి పిన్ని గారు, నిజంగా ఆయనకి నేను కూతురుగా పుట్టడం నా తప్ప? ఆయన చేసిన తప్పులకి నన్ను బాధ్యురాల్ని చేస్తే ఎలా పిన్ని గారు? విరాట్కి ఎన్నిసార్లు నేను చెప్పాలని ప్రయత్నించినా నన్ను నమ్మడం లేదు. పదే పదే ఇంకా ఇంకా నన్ను దూరం పెడుతున్నాడు. ఇప్పుడు చెప్పండి పిన్ని గారు, నిజంగా నాది తప్పంటారా? నేను తప్పు చేశానంటారా? నా వల్లే మామయ్య గారికి యాక్సిడెంట్ అయిందంటారా అని అనగానే చంద్రకళ, నిజంగా నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. మీ పెదనాన్న తప్పు చేస్తే దానికి నువ్వెలా బాధ్యురాలివి అవుతావో? ఆయన మూర్ఖత్వానికి ఒకసారి నిన్ను ఎవరికో ఇచ్చి పెళ్లి చేసి బలి పశువును చేశారు. మరోసారి మీ మామయ్యకి యాక్సిడెంట్ చేసి మరోసారి నిన్ను బలి పశువును చేశాడు. అలాంటి మనిషిని వదిలేసి నిన్ను బాధ్యురాలను చేసి నిన్ను బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ కాదు. నాకు కూడా జగదీశ్వరి వాళ్ళ అన్నయ్య వరదరాజులంటే చాలా కోపం. అతను ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు.
గ్రిప్స్.
అతని మీద ద్వేషం ద్వేషంలాగే ఉంది. కానీ నువ్వేం తప్పు చేసావని ఆ ద్వేషం నీ వైపుకు తిప్పడానికి? అతను నీకు పెదనాన్నే కావచ్చు, కానీ నీ నిజాయితీ ఏంటో నాకు తెలుసు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేను నిన్ను చూస్తున్నాను. నువ్వేంటో నాకు తెలుసు. నీ ప్రతి నడవడికలోనూ నిజాయితీయే కనిపిస్తుంది. ఎలాంటి మోసం, ఎలాంటి అబద్ధం, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడదాం అనే మనస్తత్వం నీలో మచ్చుకైనా లేదు. ఇప్పుడు కూడా ఈ నిజం నాకు నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నా ముందు తిరుగుతూ నిజం దాచడం నీకు ఇష్టం లేక ఎంతో నిజాయితీతో చెప్పావు. ఇంతకంటే ఇంకేం కావాలి? నువ్వు ఏ తప్పు చేయలేదు అని అనడానికి ఇదే కదా నిదర్శనం. నిన్ను ఎవరు అపార్థం చేసుకున్నా నేను నిన్ను అపార్థం చేసుకోను. మా అన్నయ్య కూడా నిన్ను అపార్థం చేసుకోడు. చంద్ర, ఇప్పుడు చెప్తున్నాను విను. విరాట్కి రుజువు చెయ్యు. నేను కూడా చెప్తాను, మీ పెదనాన్న చేసిన తప్పుకి నిన్ను బాధ్యురాల్ని చేయడం కరెక్ట్ కాదు అని నేను కూడా చెప్తాను. అలాగే జగదీశ్వరి మనసుని కూడా నేను మారుస్తాను. అలాగే చంద్రకళ, మీ పెదనాన్న వరదరాజుల్ని మాత్రం అస్సలు నేను వదిలిపెట్టను. అతను మాకు ప్రధాన శత్రువు. అతని ఆ చంద్రకళ, నిన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు. ఎందుకంటే నీ నిజాయితీయే నీకు కాపాడుతుంది. అయినా ఎందుకైనా మంచిది, ఆ శాలిని, ఆ కామాక్షి వాళ్ళ మీద ఎప్పుడు ఒక అన్నేసి ఉంచు. వాళ్ళు ఎప్పుడెప్పుడు సందు దొరుకుతుందా, నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలా అని గోతికాడ నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ గురించి నేను బాగా కనిపెట్టాను. నువ్వు కూడా కాస్త జాగ్రత్తగా ఉండు అని అంటే, అవును పిన్నిగారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. నా జాగ్రత్తలో నేనే ఉన్నాను అని అంటే, ఏం నీ జాగ్రత్తలో నువ్వు ఉండడము ఏమో, నాకైతే మొన్న ఇంట్లో నగలు పోయేసరికి నువ్వు తాళాలు ఎక్కడ పెట్టావో ఆ విషయం నీకు తప్ప ఎవరికీ తెలీదు. కానీ ఆ దొంగకి తెలిసింది అంటే ఇంట్లో వాళ్ళే ఎవరో తనకి సాయం చేసి ఇలా ఇంటికి రప్పించారని నాకు బాగా అర్థమైంది. అందుకనే నువ్వు చాలా అప్రమత్తంగా ఉండు. శాలిని చాలా డేంజర్ అని అనగానే, పిన్నిగారు మీరు చెప్పింది అక్షరాల నిజం. శాలిని చాలా డేంజర్. అవసరమైతే తన భర్త క్రాంతిని కూడా ఇబ్బందులు పెట్టడానికి ఏమాత్రం వెనుకాడడం లేదు అని అంటే చెప్తాను, దాని సంగతి చెబుతాను అని అనుకుంటుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన దేవుడి గుళ్ళో పూజలు మొక్కులు అవన్నీ తీర్చుకొని ఈ ఇంటికి వస్తారు కుటుంబం. వచ్చిన తరువాత అన్ని దర్శనాలు బాగా జరిగాయి, పూజలు మొక్కులు కూడా అన్నీ బాగా చెల్లించుకున్నాము అని జగదీశ్వరి చెప్తుంది. పోనీలే జగదీశ్వరి, అరిష్టాలన్నీ పోయాయి, ఇప్పుడు అంత సంతోషమే కదా అని అంటే, అవును శ్యామల, ఇప్పుడు నాకు కాస్త మనశ్శాంతిగానే ఉంది అని అంటుంది. ఇంకా ఆ తర్వాత అందరూ మనశ్శాంతిగా ఉంటారా? అలా ఉండనివ్వను కదా నేను, ఏదో ఒకటి చెయ్యాలి కదా అని అనుకుంటుంది శాలిని. ఇంకా కామాక్షి తన పక్కకొచ్చి, శాలిని ఇంకా ఆలోచిస్తావేంటి? ఆ వరదరాజుల కూతురు చంద్రకళ అని చెప్పేసి వెంటనే శ్యామల తనని మెడపట్టి బయటకు గెంటేస్తుంది. ఇంకా ఎన్ని రోజులు మీనమేషాలు లెక్కిస్తావు చెప్పు? వెంటనే ఈ నిజం బయటపడిపోవాలి, ఈ చంద్రకళను బయటకు గెంటేయాలి, త్వరగా ఆ విషయం బయట పెట్టు. జగదీశ్వరి కూడా ఏమీ చేయలేదు. ఒకవేళ నా పెద్ద కోడలు కదా, నా పెద్ద కొడుకు విరాట్ భార్య కదా, ఇక్కడే ఉండాలి, ఈ ఇంట్లోనే ఉండాలి అని కానీ పొరపాటున జగదీశ్వరి అంటే ఇక ఇంట్లో ప్రళయమే. ఇంతకాలం ఎంతో మంచిగా ఉన్న ఆ శ్యామలకు జగదీశ్వరికి విరోధం వస్తుంది. ఇంకో పక్కన చంద్రకళని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. ఇల్లు ఎన్ని ముక్కలైపోతుందో మనమే ఊహించలేము. అబ్బా ఎంత చక్కగా ఉందో, నిజంగా ఇలా జరిగితే ఎంత బాగుండు. చెప్పే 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 నిజం చెప్పే అని చెప్పి శాలినికి కామాక్షి అనడంతో అలాగే ఇప్పుడే చెప్తాను అని చెప్పి, పిన్ని గారు మీకు ఒక నిజం తెలియాలి అని అంటుంది. ఏంట నిజం? ఆ దొంగ గురించా ఏంటి అని అనగానే ఏ దొంగ అని అంటుంది. ఎంతమంది దొంగలు నీకు తెలిసేంటి అని శ్యామల అనడంతో, ఏంటి పిన్ని గారు తేడాగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకుని, అదేంటి పిన్ని గారు నాకెంతమంది దొంగలు తెలుస్తారు అని అంటే, మరి దేని గురించి మాట్లాడుతున్నావో? నేనేమో మొన్న మన ఇంట్లో జరిగిన దొంగతనం గురించి చెప్తున్నాను. ఆ దొంగ ఎవరో కావాలని ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చినట్టున్నాడు అని అనడంతో ఇక షాక్ అవుతుంది శాలిని. ఈవిడేంటి నన్ను టార్గెట్ చేస్తుంది, నేనేదో చెప్పాలనుకుంటే అని అనుకొని, అయ్యో పిన్ని గారు అవన్నీ తర్వాత, అయినా ఆ విషయం సాల్వ్ అయిపోయింది కదా, ఇప్పుడు మరో విషయం. మన ఇంట్లో పెద్ద దొంగ ఎవరంటే అన్నిటికీ కారకురాలు, కర్త కర్మక్రియ అన్నీ ఆవిడే. కానీ ఇంట్లో చక్రం తిప్పుతుంది. అసలు ఆవిడెవరో తెలిస్తే ఇంట్లో నుంచి మీరు బయటకు గెంటేస్తారు. ఆవిడ మీరు ఎంతో ద్వేషించే వరదరాజుల తమ్ముడు కూతురు చంద్రకళ. మీ ఇంటి పెద్ద కోడలు ఎవరో కాదు, ఆ వరదరాజులు మామయ్య గారికి ప్రమాదం జరగడానికి ఎవరైతే కారకులయ్యారో, ఆయనకి ఎవరైతే యాక్సిడెంట్ చేయించారో ఆయన రక్తం పంచుకు పుట్టిన ఈ మహాతల్లి ఈవిడ. ఈ నిజం మీకు చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇంట్లో గొడవలు ఎందుకని చెప్పలేదు. కానీ ఇంకా ఇంకా మిమ్మల్ని మోసం చేయడం ఇష్టం లేక చెప్తున్నాను. ఆవిడ్ని బయటకు గెంటేయండి పిన్ని గారు అని అనగానే జగదీశ్వరి, శాలిని అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక తర్వాత ఏంటత్తయ్య, ఈ నిజం పాపం పిన్ని గారికి చెప్పకుండా ఎన్నాళ్ళని దాస్తాము, ఏదో ఒకరోజు బయటపడుతుంది కదా అని అనగానే, అది శ్యామల అసలేం జరిగిందంటే అని చెప్పబోతూ ఉండగా, నువ్వేం చెప్పొద్దు, నాకంతా తెలుసు అని అంటుంది శ్యామల. ఏం తెలిసింది శ్యామల నీకు అని జగదీశ్వరి అనడంతో, వరదరాజులు తమ్ముడు కూతురు చంద్రకళ అన్న నిజం నాకు ఎప్పుడో తెలుసు అని అనగానే, నీకు ముందే తెలుసా? తెలిసినా నువ్విలా అని అంటే, నాకు ముందే తెలుసు, కానీ మీలాగా నేను ఎందుకు ఆవేశం పడలేదు, ఎందుకు దూరం పెట్టలేదు, ఇదే కదా మీకు అనుమానం. అయినా నాకు తెలియక అడుగుతాను జగదీశ్వరి, వాళ్ళ పెదనాన్న తప్పు చేస్తే దానికి కారకురాలు చంద్రకళ ఎలా అవుతుంది? అంతెందుకు, మీ అన్నయ్య వరదరాజులు చేసిన తప్పుకి నిన్ను బాధ్యురాలుగా చేయటం ఎంతవరకు కరెక్టు? ఆయన అలా ఉన్నాడంటే ఆయన అదే ఆయన వ్యక్తిగతం, ఆయనలో ఉన్న పొరపాటు, ఆయనలో ఉన్న ఆ బుద్ధి వేరు, దాన్ని అడ్డు పెట్టుకొని ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని తప్పుడు మనుషులు అనుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు నీకు మీ అన్నయ్య వరదరాజులకి ఎంత తేడా అయితే ఉందో అచ్చు అలాగే చంద్రకళకు వరదరాజులకి కూడా అంతే తేడా ఉంది. తను ఏ తప్పు చేయలేదు, తను చేసిన తప్పల్లా ఒకటే, ఆయనకి రక్త సంబంధం ఉండడం ఆయనతో, అదొక్కటి తప్ప తనలో ఏ పొరపాటు లేదు, ఏ తప్పు లేదు. 100కు 100 పాళ్ళు నిజాయితీ గల అమ్మాయి. తనంత మంచి అమ్మాయి మన ఇంట్లోకి మన ఇంటికి రావడం అది మన అదృష్టం. ఏంటి?